Hi friends, welcome back to our channel. చాలా రోజులైంది మేము వీడియోస్ చేసి, నిజంగానే చాలా టైం కుదరట్లేదు సో చేయడానికి. ఈరోజు అయితే కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ మా హర్ని వారింట్లో జరుగుతుంది. సో దాన్ని వీడియో చేసి ఈ వీడియో పెడదామనేసి డిసైడ్ అయిపోయాను నేను. మా వదినైతే మిస్ అయ్యారు ఈ వీడియోలో, బట్ కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ ఎలా జరుగుతుందో హర్ని వారింట్లో ఇప్పుడు చూద్దాం రండి. సో వచ్చేసాను నేను ఇప్పుడైతే వారింట్లో. స్టార్టింగ్ నుంచి చూపిస్తాను. ఇదిగోండి, స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి మన కృష్ణుడి పాదాలు కనిపిస్తుంది. వైట్ మార్బల్స్ ఉన్న వల్ల పింక్తో వేయమనింది హరిని, సో అలా వేసాను. నా చేత్తోనే వేసాను అనమాట, ఇలా పెట్టి వేసాను. సో కృష్ణుడికి పలహారాలు చూసారా, ఆయనకి ఇష్టమైన పదార్థాలు అన్నీ పెట్టించింది పెట్టేసింది హరిణి నైవేద్యంగా. సో మా ఇంట్లో మా చిన్న కృష్ణుని చూడండి ఇప్పుడు. ఆడా డా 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 Where is your flute? Hi, అదిగోరా Radha Krishna, come here, come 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 come. ఏమమ్మా ఏడుస్తున్నావు? జేజీ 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 జే.
కృష్ణుడు పట్టుకో, బాగున్నాడు. నువ్వు చెయ్యేసుకో ఇట,
భలే ఉన్నారే ఇద్దరు రాధాకృష్ణులు.
ఇట చెయ్యేసుకో, చూడు వదులు.
చిన్న పాప ఏడుస్తుంది. హాయ్, ఎవరు నువ్వు? ఓయ్ చేత, ఎవరు నువ్వు? ఏం వేషం వేసావు ఈరోజు? ఎవరికి బర్త్డే ఈరోజు? ఎవరికి బర్త్డే? ఎవరికి? నీదా? ఎవరు బర్త్డే? గట్టిగా చెప్పు. కృష్ణుడి బర్త్డే కదా, అందుకనే వేసావా వేషము? వెనక్కి పో, గో బ్యాక్. నైస్. చెప్పండి హరే కృష్ణ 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 హరే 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 రామ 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 హరే హరే. చెప్.
Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. అటు చేతులు పెట్టుకో, చెరీ పెట్టుకున్నట్టు. Very good. ఆ చిన్న కృష్ణుడు, చిన్న కృష్ణ నవ్వు, చెరీ చూడు, చెరీ చూడు.
చూడు, పెద్దమ్మ చూడు.
యాషు, అరే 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 యాషు.
చాలా చాలా అంటే కింద పెట్టేస్తున్నాడు అది. కింద పెట్టేస్తాడు.
దండం పెట్టు,
పట్టుకో పట్టి
దండం పెట్టు.
కాలు కూడా లాగేసింది.
చాలు చాలు, చాలు లే. అట్టే నిలబడుకో. దండం పెట్టు. ఓయమ్మో ఓయమ్మో, ఇచ్చుడా ఇచ్చుడా.
దేవుడు గోవిందండి.
గోయిందా గోయిందా చెప్పు, గోయిందా.
కళ్ళు కద్దుకో.